Hi friends, welcome back to Husitha Kitchen. ఈరోజు వీడియోలో చింతాకారం చేసుకుందాము. ఈ chinthaku pachadi అనేది టేస్ట్ చాలా బాగుంటుంది, ఒక్కసారి ట్రై చేయండి. chinthaku అనేది ఇయర్ మొత్తం మనకు అవైలబుల్లో ఉండదు. ఈ సమ్మర్లో వర్షాలు పడ్డప్పుడు మాత్రమే ఫ్రెష్గా దొరుకుతుంది. టౌన్లో ఉన్న వాళ్ళకైతే బండి మీద పెట్టుకొని అమ్ముతూ ఉంటారు. విలేజ్లో వాళ్ళైతే మార్నింగ్ అప్పటికప్పుడు చెట్టు నుండి chinthaku అనేది తెంపుకొని వచ్చి చేసుకుంటూ ఉంటారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అప్పటికప్పుడు ఫ్రెష్గా తెచ్చుకొని చేసుకుంటే. చాలామందికి chinthaku పప్పు అనేది ఐడియా ఉంటుంది, కానీ pachadi ఐడియా ఉండదు. కానీ ఒక్కసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రాయలసీమలో ఉన్న వాళ్ళకైతే ఆల్మోస్ట్ అందరికి తెలిసే ఉంటుంది. విలేజ్లో ఉన్న వాళ్ళైతే అప్పటికప్పుడు మార్నింగ్ చెట్టు నుండి chinthaku తెంపుకొని వచ్చి మరీ చేస్తారు. ఇప్పుడు కూడా ఈ మార్నింగ్ ఇప్పుడే తెంపుకొని వచ్చామండి chinthaku అనేది. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో, వాటర్ అనేది లేకుండా ఫ్రెష్గా అప్పటికప్పుడు తెంపుకొని వచ్చాము. టేస్ట్ అయితే ఇలా ఫ్రెష్గా తెచ్చుకున్న చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. సో నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. దీనికోసం ఫస్ట్ పల్లీలు వేయించుకోవాలి. ఒక హాఫ్ కప్పు వరకు పల్లీలను వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. లో ఫ్లేమ్లో చేయడం వల్ల మీకు పల్లీలు అనేది బాగా వేగుతాయి. సో ఇలా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని సేమ్ అదే ప్యాన్లోనే వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని పది పదిహేను ఎండుమిర్చి, హాఫ్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ ధనియాలు, కరివేపాకు వేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ టైం పట్టవు, ఎండుమిర్చి అనేది చాలా త్వరగా కలర్ చేంజ్ అవుతాయి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇవి మొత్తం వేరే ప్లేట్లోకి తీసుకొని సేమ్ అదే ప్యాన్లోనే మళ్ళీ టూ టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని మనం తీసి పెట్టుకున్న chinthaku అనేది వేసుకోవాలి. సో ఇలా వేసుకున్న తర్వాత టూ ఆనియన్స్ ఇలా పెద్ద ముక్కల్లాగా కట్ చేసుకొని వేసుకొని చిన్న కప్ చిన్న గ్లాసు వాటర్ యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి మూత పెట్టుకొని. మీకు వాటర్ క్వాంటిటీ అనేది తక్కువ అనిపిస్తే వాటర్ కొంచెం వేడి చేసుకొని యాడ్ చేసుకోవచ్చు, కానీ కొంచెం వాటర్ ఉండంగానే మనం ఫ్లేమ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి chinthaku అనేది మనకు చాలా త్వరగా మగ్గిపోతుంది. సో ఇలా కొంచెం వాటర్ ఉన్నప్పుడే మనం ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. నెక్స్ట్ రోల్ అనేది బాగా వాష్ చేసుకొని ఫస్ట్ మనం ఎండుమిర్చి, కరివేపాకు అందుకు వేయించుకున్నాం కదా, అవి వేసుకొని సాల్ట్ వేసుకొని దంచుకోవాలి. మీరు మిక్స్ అయినా పట్టుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఇలా రోట్లో దంచుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఎండుమిర్చి అనేది బాగా మెదిగిన తర్వాత నెక్స్ట్ దీంట్లోకి పల్లీలు వేయించుకున్నట్టు పొట్టు మొత్తం తీసేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకొని మెత్తగా దంచుకోవాలి. మరీ మిక్సీలో పట్టినట్టు మెత్తగా కాకుండా కొంచెం పలుకు ఉండాలి. పల్లి పలుకు అనేది మనం తినేటప్పుడు ఆ పల్లి పలుకు అనేది పంటికి తగులుతూ ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా దంచుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాము. నెక్స్ట్ సో అదే రోట్లోనే మనం మగ్గించుకున్న chinthaku అండ్ ఆనియన్స్ వేసుకొని మెత్తగా దంచుకోవాలి. ఇది కొంచెం మెదిగిన తర్వాత మనం ఆల్రెడీ దంచుకొని పక్కన పెట్టుకున్న పొడి యాడ్ చేసుకోవాలి. మీరు పొడి అనేది ఇలా పక్కకు తీసి పెట్టుకోకుండా దాంట్లోనే chinthaku యాడ్ చేస్తే సరిగ్గా మెదగదనమాట. సో అందువల్ల ఫస్ట్ దంచుకున్న పొడి అనేది తీసి పక్కన పెట్టుకొని chinthaku కొంచెం మెదిగిన తర్వాత నెక్స్ట్ పొడి యాడ్ చేసుకొని దంచుకోవాలి. మీకు సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా లాస్ట్లో కావాలంటే సాల్ట్ సరిపోకపోతే ఇంకొంచెం వేసుకొని దంచుకొని సర్వ్ చేసుకోవడమే. వేడివేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఒక్కసారి ట్రై చేశారు అంటే ఇంట్లో అందరికీ నచ్చుతుంది అనమాట, అంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు ఇలాంటి వీడియోస్ మంచి మంచి కావాలంటే మన Husitha Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends.